Hi friends, welcome back to Telangana మీ sunithakka. ఈరోజైతే నేను వెజ్ కర్రీస్లోకి వేసే గుమగుమలాడే వెజ్ మసాలా పౌడర్ని తయారు చేయడం చూపించబోతున్నా. చూసారా ఎలా ఉందో, అస్సలు వాసన అయితే గుమగుమలాడుతుంది. మీరు కూడా try చేయండి, చాలా బాగుందండి. వెజ్ కర్రీస్లో కొద్దిగా కొద్దిగా పౌడర్ వేస్తే చాలు, మన కర్రీస్ డైలీ వండుకునే కర్రీస్ చాలా చాలా టేస్ట్ ఉంటాయి. సో మీరు కూడా try చేయండి. ఫస్ట్ అయితే ఇదిగోండి, సొంటి అనేది హెల్త్కి చాలా మంచిదండి. సొంటి కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దాల్చిన చెక్క అనేది మనం ఇది వెజ్ మసాలా కాబట్టి దాల్చిన చెక్క అనేది కొద్దిగా తక్కువ వేసుకోవాలి. నేను ఆల్రెడీ నాన్ వెజ్ మసాలా కూడా చేశాను, అది మన వీడియోలో ఉంటుంది చూడండి. అండ్ నెక్స్ట్ మిరియాలు అనేది కూడా చాలా మంచిదండి హెల్త్కి. దీంట్లో ఇప్పుడు మన వెజ్ మసాలాలోకి వాడే అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా హెల్త్కి చాలా మంచిది. చెక్కతో పాటు లవంగం కూడా వేసాను. దీంట్లో వెజ్ మసాలాలో రెండు రకాలు కొంచెం తక్కువ వేసుకుందాం. ఏంటంటే దాల్చిన చెక్క, లవంగాలు అనేది కొద్దిగా తక్కువ వేసుకొని మిగిలిన కొంచెం క్వాంటిటీ అనేది చూసుకొని మనం వేసుకోవచ్చు. అట్లనే జాపత్రి కూడా కొద్దిగా వేద్దాం. ఇది కూడా ఎక్కువ వద్దు, ఫ్లేవర్ కోసం జస్ట్ కొద్దిగా వేయాలి అంతే. జస్ట్ ఒక 2-3 అనాస పువ్వులు కూడా వేయాలి. చాలా బాగుంటుందండి అసలుకి. ఇవి ఫ్రై చేస్తుంటేనే స్మెల్ బాగా వచ్చింది. అండ్ మసాలా పౌడర్ చేశాకైతే కర్రీస్, ఎనీ కర్రీ, ఆలు, వంకాయ, టమాటా అట్లా మనం వెజ్ కర్రీస్ వండుతాం కదా, వాటిల్లో వేసే మసాలా. నాన్ వెజ్ మసాలా అది కొంచెం సపరేటు, ఇది ఓన్లీ వెజ్. ఇప్పుడు మనం ఇది సొంటి వేసాం కదా, సొంటి వేయడం వల్ల అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేయాల్సిన అవసరం లేదు. అండ్ చూసారా, కొద్దిగా మెంతులు కూడా చాలా మంచిది కదా హెల్త్కి. చూడండి, మన వెజ్ మసాలాలో ఇన్ని మనకి యూస్ఫుల్ అయ్యే ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. అండ్ ఈ వెజ్ మసాలాలో ఎక్కువగా వేసేది ధనియాలు. ధనియాలు క్వాంటిటీ అనేది ఇప్పుడు అన్నీ మనం జస్ట్ ఒక 5 to 10 grams వేసామనుకోండి, ధనియాలు మాత్రం క్వాంటిటీ అనేది కొద్దిగా ఎక్కువ వేయాలి. నేను అటు ఇటుగా 50 గ్రామ్స్ అబోవ్ వేసాను. అన్నీ మాత్రం జస్ట్ వేసి వేయనట్టుగా వేయాలి అంతే. సొంటి మాత్రం కొద్దిగా ఎక్కువ వేసాను, అది ఎందుకంటే జస్ట్ మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయకుండా కూడా ఇది వేస్తే సరిపోతుంది. సో నేను కరివేపాకు క్లీన్ చేసి కొద్దిగా తడి ఆరే వరకు ఎండబెట్టాను.
తర్వాత వీటితో పాటు కరివేపాకు కూడా వేసాను. కరివేపాకు కూడా వేయడం వల్ల మంచిగా ఫ్రై అవుతుంది. కర్రీలో వేసామంటే దాని ఫ్లేవరు, మనం ఒక్కొక్కసారి మన ఇంట్లో కరివేపాకు ఉండదు, అటువంటి టైంలో ఇప్పుడు చూడండి కరివేపాకు ఫ్లేవర్ వస్తుంది. సొంటి చెక్క ఈ ఫ్లేవర్ అన్నీ ఎంత అండి, ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తే చాలు. ఇదిగోండి జీలకర్ర. జీలకర్ర కూడా మంచిది కదా హెల్త్కి. డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా ఈ పొడి అనేది వేయడం వల్ల అలా కూడా యూజ్ అవుతుంది. సో జీలకర్ర అండ్ సోంపు. సోంపు అనేది చాలా మంచిదండి. అండ్ సోంపు అనేది డిఫరెంట్ ఫ్లేవర్ కూడా వస్తుంది. ఇంకా మనకు తెలిసిందే కదా యాలకులు. యాలకులు అనేది చాలా మంచిది. అసలు ఎంత ఫ్లేవర్ ఎంత బాగా వస్తుందో యాలకులు కూడా వేస్తే. యాలకులు అనేది కూడా కంపల్సరీ వేయాలి. అండ్ కొంచెం స్పైసీనెస్ కోసం, కొద్దిగా స్పైసీనెస్ కోసం నేను కొద్దిగా ఎండుమిర్చి కూడా వేసాను. ఏవి కూడా మాడొద్దండి, సిమ్లో పెట్టేసి ఫ్రై చేస్తూనే ఉండాలి. అండ్ లాస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పసుపు. పసుపు హెల్త్కి మంచిది. అండ్ మన మసాలా పౌడర్ అనేది మంచి కలర్ఫుల్ రావడానికి కూడా నేను అలా ఉద్దేశించి కూడా కొద్దిగా పసుపు వేసాను. ఇంకా మనం వీటన్నిటిని మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవడమే. మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవడం కూడా అయిపోయింది. చూడండి, గుమ్మగుమ్మలాడే వెజ్ మసాలా పౌడర్ రెడీ అయిపోయింది. అంతే అండి. మీరు కూడా ఒకసారి try చేయండి. లైక్.